చదవలేరు, పేదరికంలోకి వెళ్ళి వచ్చిండ్రు. డిఫరెంట్ లాంగ్వేజ్ ఉన్నది, తెలుగు, మలయాళం, ఒరియా, కన్నడ ఇవన్నీ ఉన్నాయా లేదా? కానీ talent is not anybody's property, God has given to everybody. ఇవాళ బాబా సిరాజ్ ఉన్నాడు, అవకాశం వచ్చింది, ఇవాళ ఇండియాకు ఆడుతుంటా లేదా? వాళ్ళ నాయన ఆటో రిక్షా నడిపించేది. ఇవాళ ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అవకాశం ఇస్తాడు. కనుక అవకాశం ఇవ్వాలంటే దానికి కారణం అడిగింది madam, after Supreme Court there is only alternate parliament, why don't you put a vote to Manmohan Singh అన్న. మన్మోహన్ సింగ్ బిల్లు పెడితే, లాలూ ప్రసాద్ యాదవ్ పెడితే, మమతా బదలు పెడితే, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు మద్దతు ఇచ్చిందా లేదా? కానీ మనం ఎవరు చెప్పుకోలేము. కానీ కొందరు చేయని వాళ్ళు ఎక్కువ చెప్పుకుంటారు. మేము ఐఐటి, ఐఐఎంలో రిజర్వేషన్ తెచ్చినాం. అదేవిధంగా మొదలు సోషల్ జస్టిస్ అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఈ మూడు ఉంటుండే. కానీ ఎస్సీలకు ఒక అడ్వాంటేజ్ ఉన్నది, అంటరానితనం. వాళ్ళ పోస్టులు అట్లనే ఉంటాయక్క. కొత్తోడు వచ్చేదానికి మళ్ళా సూటబుల్ వచ్చే మనది దొరకలేదనుకో, ఇక మన పోస్టు మళ్ళీ అగ్ర అగ్ర కులాలకు పోతుంది. అప్పుడు నేనన్నా ఇది నడవదురా బాబు, సెపరేట్ చేయమన్నా. ఆనాడు మీరా కుమారికి చెప్పి, రాహుల్ గాంధీ చెప్పి చేయించిండు. ఎస్సీ వేరైంది, ఎస్టీ వేరైంది. ఇప్పుడు మన సంఖ్య తెలుస్తుంది, మన ఆఫీసర్లు ఎంతమంది ఉందో తెలుస్తుంది. అదేవిధంగా ఎస్సీ అంటున్నప్పుడు వాళ్ళ మాటనే వినేది. ఎప్పుడు అడిగినా why you are not appointing a B C man అంటే సార్ we are searching అంటుండు. సర్చింగ్ అడిగారా పోయి సర్చింగ్ చేసేటందుకు? కనుక నా ఉద్దేశంలో మిత్రులారా, రేపు రెండో తారీఖు నాడు ఏది ఢిల్లీలో, నేను కూడా పోతున్నా ఢిల్లీలో, అక్కడ ఉండడానికి చేయడానికి అన్ని మేము అరేంజ్మెంట్ చేస్తాము. కానీ వచ్చేది మీదే లెక్క. ఈడ ఎట్లయితే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పొద్దున్నే మోగన్కి చెప్పి నేను పోతున్నా మీటింగ్ అని వచ్చిందా లేదా? ఇది స్వాతంత్రం వచ్చింది. ఎందుకంటే మహిళలు కూడా రాజ్యాధికారంలో పాలు పంచుకోవాలని రాహుల్ గాంధీ అన్నది, అదే రాజీవ్ గాంధీ కూడా అన్నాడు. కాబట్టి తప్పనిసరిగా ఢిల్లీకి రండి, ఢిల్లీలో మీటింగ్లో పెద్ద ఎత్తున పెడదాం. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాని ప్రకారంగా దా రమ్మ.
బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దాసు సురేష్ గారు ఇప్పుడు విచ్చేశారు. స్వాగతం, సుస్వాగతం.
అరే కూర్చోవే, నువ్వు మాట్లాడుతున్నా తర్వాత నువ్వు మాట్లాడు.
అలాగే పిసిసి వైస్ ప్రెసిడెంట్ సంగిశెట్టి జగదీశ్వర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మిత్రులారా, ఇప్పుడు మీ అధ్యక్షుడు కూడా వచ్చిండు, వచ్చిండా లేదా?
కానీ అధ్యక్షులు రాకముందు కూడా నేను ఆయన పేరు చెప్పిందా లేదా? అంటే నా ఉద్దేశంలో మనం అందరం కలిసి ఉండాలి. ఇంట్లో ఎవరి దుకాణం లేదు, అందరు రండి. ఆయన మీటింగ్ పెట్టిండు, ఈయన మీటింగ్ పెట్టిండు, మీరు వదులుకుంటే మళ్ళీ దొరకదు ఈ ఛాన్స్. ఎందుకంటే రాహుల్ గాంధీ అపోజిషన్ లీడర్గా ఉన్నాడు. ఆయన బిల్లు పెట్టినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తే అప్పుడు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం నిలబడుతుంది. దాని గురించి నా ఉద్దేశంలో అందరు రండి. ఎప్పుడు దాని గురించి ఢిల్లీలో ఏది ఉండడానికి ఏర్పాట్లు చేయడానికి నేను సిద్ధమున్నా. ఇక్కడి నుంచి అయితే వచ్చే బాధ్యత మీది. అందరు ఎంత ఎక్కువ సంఖ్యలో కలిస్తే అంత లాభం. ఎందుకంటే ఆయన కూడా తెలుసు, అరే ఇంత నేను ఈ పని చేస్తున్నా ఇంతమంది వచ్చిర్రు, అది మిగతా రాష్ట్రాలలో కూడా ఎఫెక్ట్ అవుతుంది. అరే తెలంగాణ వాళ్ళే కరే హమ్కే ఉన్నాయి ఇక్కడ నన్ను వస్తుందా లేదా? అప్పుడే పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలి. దాని గురించి మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనం ఈడ ఎన్ని మీటింగులు పెట్టినా, ఎన్ని సోమాజిగూడలు ఎన్ని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినా ప్రెస్ పైసలు పోతాయి, చాయ్ పైసలు పోతుంది, కాఫీ పోతుంది. కానీ అక్కడ లొల్లి పెడితే ఏది దేశం మొత్తంలో ఉన్నటువంటి వాళ్ళకి తెలుస్తుంది. రేపు పార్లమెంట్లో ఏ పార్లమెంట్లో కూడా మనోళ్ళు ఎక్కున్నారే, ఏ పార్లమెంట్ సెగ్మెంట్లో జనాభా లెక్కలు చూస్తే మనం ఎక్కున్నాం. అరవై ఒక్క పర్సెంట్ ఉన్నదని బీహార్ చెప్పిండా లేదా? అరవై తొమ్మిది అని తమిళనాడులో ఉందా లేదా? ఈడ యాభై నాలుగు పర్సెంట్ ఉంది అంటున్నామా లేదా? కనుక అక్కడే తెలియాలి. అందరు రండి. అక్కడ ఉండడానికి నేను తప్పనిసరిగా నేను మాజీ ఏది ఎంపీల కన్వీనర్గా అది సాధించిన, అది నేను సాధించింది కాదు. ఆనాడు ఉన్నటువంటి సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ కృతజ్ఞతలు చెప్తున్నా. ఆయన బిల్లు పెట్టకపోతే మన ఐఐటి ఐఐఎంలో పిల్లలు చదివే అవకాశం లేదు. అదేవిధంగా డాక్టర్లు అయ్యే అవకాశం లేదు. ఇవాళ రెండు అవకాశాలు వచ్చినాయి, కానీ అది మనం చెప్పుకుంటలేము. చాలా మందికి తెలుగు నేను చేసి నా పేరు చెప్పకుండా పోయి కాంగ్రెస్ చేసిందంటే చాలు నాకు, నిజమే కదా? పని చేసినాక కూడా మేము చెప్పుకుంటలేము. అదేవిధంగా ఇవాళ రాహుల్ గాంధీ గారు చేసిండ్రు, రేవంత్ రెడ్డి ఇంప్లిమెంట్ చేసిండ్రు. ఇక్కడ నలభై మూడు నలభై రెండు పర్సెంట్ రేపు జరగబోయే ఏది లోకల్ బాడీ ఎన్నికల్లో మున్సిపల్లో తప్పనిసరిగా రిజర్వేషన్ అమలవుతుంది. కానీ దేశం మొత్తంలో కావాలంటే ఇది లా కావాలి. లా అంటే అందరు కలిసి అన్ని పార్టీల వాళ్ళు సపోర్ట్ చేస్తే పాస్ అవుతుంది. దాని గురించి మీరు అందరు రావాలని కోరుతున్నా. తప్పనిసరిగా ఇది ఒక సదవకాశం. మనం ఎన్ని రోజులు మీటింగ్ పెట్టే కూడా పట్టించుకోలేదు, కానీ ఒక దిక్సూచి కనిపిస్తుంది. రాహుల్ గాంధీ అన్నాడు, ఆయన అపోజిషన్ లీడర్ ఉన్నాడు, పార్లమెంట్లో మాట్లాడితే మనకు న్యాయం జరుగుతుంది. కానీ మనం మన స్ట్రెంత్ ఎంతో చూపించాలి, మన బలమేంతో చూపించాలి. అప్పుడే మిగతా రాష్ట్రాలలో కూడా అన్ని రాష్ట్రాలలో పెడతారు. మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి చేశాడు, ఇక్కడ అమలు అవుతుంది. కానీ దేశం మొత్తంలో కూడా అమలు కావాలి. అరవై తొమ్మిది చేస్తున్నా లేదా?
స్టాలిన్ అక్కడ తమిళనాడులో, ఇక్కడ కూడా నలభై రెండు అమలు అవుతుంది. మీరందరూ దయచేసి ఆయన పిలిచి నేను ఎందుకు పోవాలి, ఆయన వేరే గ్రూపు వద్దులే, నీకు దండం పెడతా, అందరం కలుద్దాం. ఇక ఊరికే మీటింగ్లు పెట్టడం, ఏది రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టడం, రోజు మీటింగ్లు అయితేనే ఉన్నాయి. అస్సలు దగ్గర దెబ్బ కొడితే మనకు న్యాయం జరుగుతుంది, నిజమే కదా? కనుక మీరందరూ రండి. ఢిల్లీలో నేను అన్ని విధాలుగా ఏది రూమ్స్ అన్నా నీకు సత్రాలన్నా అక్కడంతా హై లెవెల్ కదా, ఢిల్లీ అంటే కాస్ట్లీ ఉంటుంది. అయినంత మటుకు మనం అడ్జస్ట్ చేసుకుందాం, అందరు రండి. దాన్ని జయప్రదం చేస్తే తప్పనిసరిగా వచ్చే రోజులలో మనందరికీ న్యాయం జరుగుతుంది. ఈ అవకాశం పోతే ఇక మళ్ళీ రాదే, ఎందుకంటే ఫెయిలియర్ అయింది.